హైదరాబాదు శివారులో అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మిస్తున్న ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా పారిశ్రామికవేత్తలకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రజాప్రభుత్వంలో అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఉంటుందని, తెలంగాణ అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలన్నదే తమ అభిమతమని సీఎం తెలిపారు. గచ్చిబౌలిలోని జీఎంసీ బాలయోగి స్టేడియంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ క్షత్రియ సేవా సమితి నిర్వహించిన అభినందన సభలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. అల్లూరి సీతారామరాజు, కొమరం భీం స్ఫూర్తితో తెలంగాణ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం తమ ప్రభుత్వం అనుసరిస్తున్న నూతన విధానాలను, చేపట్టిన కార్యక్రమాలను సీఎం తన సందేశంలో ప్రస్తావించారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ సహా అనేక ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను ఫ్యూచర్ సిటీలో చేపట్టామని, ఇటీవలి తన విదేశీ పర్యటనల్లోనూ అంతర్జాతీయ సంస్థలు హైదరాబాద్ ఫోర్త్ సిటీపై ఆసక్తి చూపించాయని ముఖ్యమంత్రి తెలిపారు. వ్యక్తిగత శ్రమ, విధేయత ఒక మనిషిని ఉన్నత స్థానానికి చేరుస్తాయని, పరిస్థితులు వేరైనప్పటికీ కేంద్ర మంత్రి వర్మ, కర్ణాటక మంత్రి బోసురాజు అలా కష్టపడి పైకి వచ్చిన వారే అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. హైదరాబాద్లో క్షత్రియ భవన్కు స్థలం కేటాయింపు, అనుమతుల విషయంలో ప్రభుత్వం సహకరిస్తుందని, పేద క్షత్రియులకు కూడా సంక్షేమం అందజేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా క్షత్రియ సేవా సమితి వారు ముఖ్యమంత్రిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా Cm Revanth Reddy కత్తిపట్టి ఫోజ్ ఇచ్చారు. తెలంగాణ గడ్డ చారిత్రక పోరాటాలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సలహాదారు శ్రీనివాసరాజు, పలువురు ప్రజాప్రతినిధులు, క్షత్రియ సేవా సమితి ప్రతినిధులు పాల్గొన్నారు.